దళిత బంధు గురించి ఏమంటారు దయాకర్ గారు? ఆ ఆలోచన ఉందా కాంగ్రెస్ ప్రభుత్వానికి?
దళిత బంధు దళిత బంధు ఈ ఈ ఫినాన్షియల్ ఇయర్ లో దళి దళిత బంధును అంబేద్కర్ అభయహస్తం కింద ఏర్పాటు చేసినాం. ఈ ఈ ఫినాన్షియల్ ఇయర్ అంటే మనకి ఇప్పుడు మార్చిలో బడ్జెట్ పెట్టినాం మనం, దాని అమలు అనేది కోడ్ ఉంది కదా ఇప్పుడు. ఎందుకు మార్చి మనకు అయిపోగానే మీకు యాభై మూడు వేల కోట్ల రూపాయలు మొత్తం ఏది ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి బడ్జెట్ లో పొందుపరిచినాం. దీన్ని ఒక నియోజకవర్గానికి వెయ్యి యూనిట్లు ఉంటాయి. వీళ్ళ మాదిరిగా వంద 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 ఇచ్చుడు కాదు. ఒక సంవత్సరానికి ఒక నియోజకవర్గానికి వెయ్యి యూనిట్లు ఉంటాయి.
Okay,
ఇప్పుడు మీరు ఇండ్లు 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 చూడండి, తొంభై ఏడు వేల పైచిలకు ఇండ్లు పాత పది జిల్లాలకు ఎన్ని ఎన్ని ఎంత వస్తాయో ఒకసారి చూడండి ఒక సంవత్సరానికి.
right right right.
ఇట్లా ఐదు సంవత్సరాలకు రెండో సంవత్సరానికి రెండో ఆర్థిక సంవత్సరానికి రెండు లక్షల పైచిలకు ఇండ్లు కట్టాలి. ఉన్న ఇప్పుడు నిధులు ఎక్కడి, వీళ్ళంతా గీకిపోయిరి గీక్కొని పోయిరి. కానీ ఒకటి ఒకటి
దీన్ని కాదు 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 దయాకర్ గారు, ఒక మాట. ఇప్పుడు లంకె బిందెలు ఉన్నాయని వచ్చాను, ఖాళీ బిందెలు ఉన్నాయనే మాటని పొలిటికల్గా అది రేవంత్ రెడ్డి గారిని విమర్శించడానికి వాడుతున్నారు.
అవును, అంత ధనవంతమైన రాష్ట్రం అయితే కేసీఆర్ తో వచ్చిన పైసలు కేసీఆర్ తో పోతే అంటే దోసుకోపోయారా మరి? ఎందుకు లేవు?
అంటే ఈ విషయం ముందే రేవంత్ రెడ్డికి ఈ విషయం ముందే తెలియదా? రాష్ట్ర పరిస్థితి తెలుసు కదా.
ఎట్లా తెలుస్తుంది? గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అందుకని ఈ అజ్ఞానపూరిత స్టేట్. ఇప్పుడు గవర్నమెంట్ లో ఉన్న మంత్రికి దాంట్లో ఉండే నిధులు ఏంటి, ఖర్చు ఏంది అనేది తెలుస్తుంది. లేకపోతే ముఖ్యమంత్రికి స్టేట్ రెవెన్యూ ఎంత ఉన్నది, లాస్ ఎంత ఉన్నది అని తెలుస్తుంది. అబద్ధాల పేరు మీద రిచెస్ట్ స్టేట్ అని చెప్పి అంత ప్రచారం చేసి ఆయన ఆయన అధికారం ఆయన
అండ్ నమ్మారా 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 ఆ మాటలు నమ్మారా మీరు?
చెప్తున్నాడు కదా, మేము ఆ దేశంలోనే అత్యధిక జీడిపి ఉన్నది, జిఎస్డిపి ఉన్నది, మాది అది ఉన్న తొక్క తోసినాకులాంటి ఓరియం ఎక్కడ జిఎస్డిపి నాయన అని తీర పోయి చూస్తే
సరే, దీని దీని మీద మంచి డిబేట్ చేద్దాము దయాకర్ గారు, మళ్ళీ మాట్లాడదాం. అయితే ఈ
అదొకటి. ఇది మాత్రం కామెంట్ చెప్పాల్సిందే, లిల్లీ పుట్ అని.
చెప్పండి, దాని గురించి అడుగుతున్నాను.
ఏంటి లిల్లీ పుట్ గుద్దు గుద్దితే ఇవాళ ఏడికి పోతారో తెలుసుకున్నారు కదా. ఇంకా భవిష్యత్తులో ఇప్పుడు ఆయనను అంత గంట ముందు బక్క ఆయన బక్క ఆయన అంటే ఫీల్ అయ్యేటాడు ఈయన, బక్కగా ఉంటాడు కాబట్టి. మరి ఇలాంటి వాళ్ళని కూడా ముఖ్యమంత్రులు చేస్తారనే స్థితికి వస్తే నిన్ను ఆయననే నీకు లెజెండరీ అన్నారు కదా, నువ్వు లెజెండరీ అసలు దేశంలో కూడా భారత రాష్ట్ర సమితి మేము అసలు ప్రత్యామ్నాయ రాజకీయాలు, గుణాత్మక రాజకీయాలు అన్నీ తీసుకుపోయి ఈసిరి కోరితే పోయి ఎక్కడ శంకరగిరి మాన్యాలు పడ్డావు. ఆ కోపమే ఉన్నట్టుంది. కానీ మళ్ళీ దానికి ప్రతి సమాధానం వస్తుంది, వారి నుంచి వస్తే మంచిది. నేను అనే దానికి మంచిగా.
రైట్.